జగన్ జన్మదిన రోజున సంచలన వ్యాఖ్యలు చేసిన కావలి మాజీ ఎమ్మెల్యే ప్రథమ్ రెడ్డి మున్సిపల్ అధికారులపై రెవెన్యూ శాఖ అధికారులపై కోర్టుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నానన్నా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి టీడీపీ అంటేనే తప్పుదోవ పట్టించే పార్టీ అంటూ ఎద్దేవా ఆ నూట ఇరవై ఏడు ఎకరాల భూ ఆక్రమణ ఎక్కడా నిజంగా భూ ఆక్రమణ జరిగితే ఆరోపణలు చేసి ఆరు నెలలవుతున్నా ఇంతవరకు ఎందుకు బయటకు తీయలేదు అంటూ మాజీ ఎమ్మెల్యే బహిరంగ వ్యాఖ్యలు ఏదో ప్రతాప్ రెడ్డిపై బురద జల్లితే నిందలు మోపితే ఊరుకుంటానని అనుకోవద్దు ఎంత దూరమైనా వస్తా నిజం తేల్చే వరకు నిద్రపోయేదే లేదంటూ సవాల్

प्रताप कुमार रेड्डी गारि నాయకత్వం వదలాలి ఇల్లాలాయ జగన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వం వదలాలి ఇల్లాలాయ రాముడి ప్రతాప కుమార్ గారి నాయకత్వం వదలాలి జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ రావాలి రావాలి తదు రావాలి రావాలి జనమాలి కర్ణాకిలాలి నమస్కారం రాంగరా ఈరోజు రాముపేట అరవపెం పేదగపాయటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు వేడుకని ఈరోజు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా చేసుకోవటం అందుకు భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున చేసుకోవటం దీనికి ఆదరైన మా నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వైఎస్ కార్తీక రెడ్డి గారి అభిమానులు అదేవిధంగా ఈరోజు ఈ కాకి మాట విచ్చేసిన మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అవిపయోగిన నాయకుడు పోరాట యోధుడు ప్రజల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టని విధంగా అనేక పథకాలు పెట్టి కొన్ని లక్షల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పేద పెద్దకి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ముఖ్యమంత్రి ఏదైనా ఉందంటే ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవంగా ఎందుకంటే ఈరోజు ఏది తీసుకున్నా కూడా ముఖ్యంగా విద్యార్థుల చదువు చదువుకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు విద్యార్థులు చదువుకునే స్కూల్స్ యొక్క రూపు యొక్క కావచ్చు అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతాంగానికి సంబంధించిన సమస్యలు కావచ్చు అదేవిధంగా వాళ్ళకి కావలసిన ప్రాజెక్ట్స్ కావచ్చు వాళ్ళు పండించిన పంట కావచ్చు వాళ్ళకి కావలసిన మందు కావచ్చు ఎరువులు కావచ్చు విత్తనాలు కావచ్చు ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండే విధంగా ఆర్బీకేసు ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలో కూడా కట్టి వారికి అండగా నిలబడిన వ్యక్తి అదేవిధంగా అక్క జగం అండగా ఉండి చేంత కావచ్చు ఆశగా కావచ్చు అమ్మ ఒడి కావచ్చు ఈ విధంగా అనేక పథకాల ద్వారా ఇవే కాకుండా పేద ప్రజలకి ఆరోగ్యం కోసం ఏ విధంగా ఆరోగ్యశ్రీ పెట్టి అనేక వ్యాధులను కూడా ఆ పరిధిలోకి తీసుకొచ్చి ఏ విధంగా హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం అందించాడో ఈరోజు ప్రతి ఒక్కరూ చూసాం అటువంటి గొప్ప నేత ఎవరు కూడా గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు అంతేకాదు కోవిడ్ టైంలో పేద ప్రజలకు అండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిపిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాయండి భారతదేశంలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తుమ్మ రోడ్డు దాన్ని విస్తరణ ఏ విధంగా చేయాలని ఒక మేము ఒక మ్యాప్ వేసుకొని దాని అభివృద్ధి కోసం శాంక్షన్ చేయించాము ఆ వర్క్ ఈరోజు ఏ విధంగా నత్త నాటకన నడుస్తుందో ఎందుకంటే అధికారం కాగానే ఉత్సవ కుమారుడు పదినట్టు గగబాబు ఏ విధంగా ఇప్పటి ఎమ్మెల్యే పలికాడో మనం చూస్తా ఉన్నాం ఎందుకంటే తుమ్మకపెంట గడ్డుని డిసెంబర్ గా పూర్తి చేస్తాము దాని మీద పాదయాత్ర చేస్తాము ఇదే పెంట సంక్షన్ లో పాదయాత్రతో వచ్చి మీకు కానుకగా ఇస్తామని చెప్పారు ఇంతవరకు విద్య రెండు ప్రధానమై ఎందుకంటే అది పద్నాలుగు పద్ పదహారు కోట్లు అయితే దాంట్లో ఎనిమిది కోట్ల వరకు దాదాపు బిడ్ బ్రిడ్జెస్ దానికి ఫౌండేషన్ స్టోన్ ఎంతవరకు ఇదే విధంగా తుమ్మపేట రోడ్డు హై స్కూల్ కానించి ఎంపీ హై స్కూల్ కానించి మా యొక్క ఎయిందంటే అప్ టు హైవే దాకా ఎక్కడైతే బైపాస్ రోడ్డు ఉందో అక్కడ దాకా రోడ్డుకి ఎదువైపుగా గైనేజ్ ఏర్పాటు చేసి సెంటర్ రెడ్డింగ్ చేసి డబల్ రోడ్ వేసి దాన్ని బ్రహ్మాండంగా కాంక్రీట్ రోడ్ చేసి కంప్లీట్ చేయాలనేది మా యొక్క ధ్యేయం మిగతా ఒకటి ఆ బ్రిడ్జెస్ అదే తుమ్మపేట జంక్షన్ లో ఉన్న అక్రమ కట్టడాలన్నీ కూడా తీసివేసి ఆ ని బాగా డెవలప్ చేసి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా అటు అన్నగా విగం కావచ్చు ఇటు కొత్త సత్వం కావచ్చు ఇటు అన్నిటికీ కూడా రామాయపట్నానికి కావచ్చు పోయేదానికి ఆ ని కూడా డెవలప్ చేసి అక్కడ ఒక మంచి వర్క్ చేయాలనేది మా యొక్క సంకల్పం వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈ రోజు ఎటువంటి పనులు చేయకుండా ఏ విధంగా మాయ ఈ ఈరోజు మాయ మాట తోటి ఏ విధంగా మభ్య పెడుతున్నా కూడా మనం చూస్తా ఉన్నాం అదేవిధంగా కావోయి టంక్ రోడ్డు పాటు ముసును దాకా రోడ్డును వెడగపు చేసి ఏ విధంగా ఫుట్పాత్ వేసి పది అడుగు ఫుట్ పాత్ వేసి ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ పోస్ట్ రోడ్డుకి ముందు కాకుండా పాత్ కి వెనక డ్రైనేజ్ కి వెనక వేసే విధంగా మేము చేయడం జరిగింది కానీ ఈ రోజు ఆ రోడ్డుని ముసును రోడ్డుని కూడా బృందాకారణి నుంచి మన ముసును బైపాస్ దాకా కాంక్రీట్ రోడ్డు మేము శాంక్షన్ చేయించున్నాం అదేవిధంగా మిగతా రోడ్డు కూడా నింగ్ కాంక్రీట్ రోడ్డు శాంక్షన్ చేయించున్నాం ఈ రోజు ఆ రోడ్డుని ఏ విధంగా అభివృద్ధి చేయకుండా నివేశంగా వదిలి వేసాగో మనం చూస్తా ఉన్నాం ఎందుకంటే ఒక టెంపరీ టీడీపీ అంటే టెంపరీ డెవలప్మెంట్ పార్టీ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా టంప్ ఒక చిన్న రోడ్డు ఒక రోడ్డు ప్యాచెస్ చేసి ఈరోజు పబ్బం గడుపుకుంటూ ఎటువంటి పనులు చేయకుండా ఈ రోజు అభివృద్ధి అంటే ఈరోజు గతంలో మేము అనేక అండపాసు పాసులు సంబంధించిన అండపాసు పాసు శాంక్షన్ చేయించాం ఈరోజు ఆ అండపాసు ఒకటి ఆల్రెడీ మేము ఓపెన్ చేయించడం జరిగింది కొన్ని అండపాసు ఈ రోజు గైవేస్ సంబంధించి మేము ఏవైతే శాంక్షన్ చేసామో ఆ వర్క్స్ మాత్రమే జరుగుతున్నాయి రోజు అవి కూడా వారి స్వలాభం కోసం వారి స్వార్థం కోసం ఈరోజు ఏ విధంగా వారు చేస్తున్నారో కూడా ఒక్కసారి ఈ ఈరోజు ఇక్కడ కావలి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ అక్క మార్జిన ఏ విధంగా చేస్తున్నారో ఎందుకంటే దానికి ఒక ఉదాహరణ ఈ రోజు నూట యాభై టిప్పల్స్ ఏ విధంగా ఆయన కొన్నాడు ఈ రోజు ఆ టెప్ప రోజుకి ఏ విధంగా ఇసుక అక్రమంగా తగ్గిస్తున్నారు అదేవిధంగా కోవి మెట అన్నవరం నుంచి ఏ విధంగా తగ్గిస్తున్నారు ఏ విధంగా యాభై పైతు తగ్గిస్తున్నాయో ఇవన్నీ కూడా మీడియా సోదరు అంతగా ఒక్కసారి ఆలోచించండి మత్స్యకాయ కూడా ఎక్కువ శాతం ఉన్నారు ఈ రోజు మత్స్యకాల భరోసా ఎక్కడ కూడా కావడం లేదు విద్యార్థులు కొన్ని లక్షల మంది చదువుకుంటా ఉన్నారు ఎక్కడ కూడా ఫీజు ఎంబర్స్మెంట్ రావటం లేదు అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఆరు నెలలు ఈ రోజు ప్రజలు తెలుస్తా ఉంది అందుకే ఈరోజు ప్రజల పక్షాన పోరాడడానికి ఈ రోజు వీధిలోకి మనమందరం కూడా రావాలని చెప్పి ఈరోజు మీరు చూశారు మొన్ననే రైతుల కోసం ధర్నా చేయడం జరిగింది రేపు ఇరవై ఏడో తారీఖు ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే పెంచమని చెప్పి ఈరోజు ఒకటన్న రూపాయి పైసలకు పెంచుతున్నాడు ఆర్థిక భాగం మన పేద ప్రజల మీద వేస్తున్నాడు దానికోసం రేపు కాబోతున్నాం అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తు కోసం చదువు కోసం ఫీజు ఎంబెస్ట్మెంట్ కాకుండా ఇప్పటి వరకు ఏ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఫైనల్ విద్యార్థికి సర్టిఫికేట్స్ కూడా అందకుండా అదేవిధంగా ఎగ్జామ్స్కి పోవాలంటే ఫీజు కట్టుగా కాలేజీ నుంచి ఏర్పాటు ఏర్పడుతున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చూడటం జరిగింది దానికి సంబంధించి రేపు మూడో తారీఖు కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకి అదేవిధంగా పేద పేదకి అండగా నిలబడుతుందని కూడా ఈ రోజు తెలియజేస్తున్నాం ఈ విధంగా మోసం చేసిన ప్రభుత్వం ఎంతో కాలం నెలవదు ఈ రోజు అబద్దాలు చెప్పిన ప్రభుత్వం ఎంతో కాలం నెలవదు అందుకే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎవరు భయపడేది లేదు ఈ రోజు మన కావోజకవర్గమే కాదు రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా మా నాయకుని కార్యకర్త మా సోషల్ మీడియాని మీడియా సోదరుని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు ఏ విధంగా కక్ష సాధింపు చదువు తీసుకున్నా కూడా మనం చూస్తాం మనకు కాబోయే నియోజకవర్గానికి వస్తే అగా ఏ విధంగా చేశావు ఏ విధంగా నోటి కాడ కూడు కూడా తీసివేసే విధంగా చేశావు అదేవిధంగా వేరుపోని అభండాలు మా మీద వేసావు అదేవిధంగా కక్ష సాధింపు చదువు చేపట్టి ఏ విధంగా ఆస్తుల్ని నష్టపరిచావు ఏ విధంగా అందరినీ ఇబ్బంది గురి చేశావు ఇవన్నీ కూడా చూస్తాను అదే విధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం కావగ నియోజకవర్గవు ఏ విధంగా దోపిడీ జరుగుతుందో ఈరోజు ఒక పక్క మెటల్ కావచ్చు అక్రమంగా ఈ ఈరోజు తవ్వు ఏ విధంగా గబ్ది చేకూరుస్తున్నారు ఏ విధంగా గావ గురించి చేస్తున్నారు ఏ విధంగా ఈరోజు రియల్ ఎస్టేట్ వేస్తున్నారు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు మనం చూసాం ఈరోజు వాళ్ళు చేసేది గోదంతైతే వాళ్ళు చెప్పేది పబ్లిసిటీ కొండంతగా ఉంది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అధికారముగా వచ్చినాక ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా పేద పెద్దను మోసం చేశారో అదేవిధంగా మగా రెండు వేల ఏవైనా అవి కూడా ఏ విధంగా అబద్దాలు చెప్పి మోసం చేశావో రెండోసారి ఇక్కడ కూడా ఇప్పుడు అర్థమవుతా ఉంది తెలుసుకుంటా ఉన్నావు ఎవరు ఏ విధంగా పేద పెద్దకి మంచి చేశావో ఇప్పుడిప్పుడే జ్ఞానోదయం అవుతా ఉంది అదే విధంగా నాయకులు ఇక్కడ కొంతమందికి జ్ఞానోదయం అవుతా ఉంది ఎందుకంటే ఆనాడు పేద పెద్దలు ఏ విధంగా మోసపోయావంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క లోకేష్ గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క వారికి సంబంధించిన నాయకుడు కూడా ఒక అక్క చెగమ్మగం తీసుకుంటే వారి పిల్లలకి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు ఈ రోజు కరెంటు బిల్లు ఒక్క పైసా కూడా పెంచము ఈ ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చినాక మేము ఒక్క కూడా పెంచమని చెప్పి రైతులకి ఈరోజు ఇరవై రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరం అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు నెల ఇస్తామని చెప్పి ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి మోసం చేశాగా కూడా ఇప్పుడెప్పుడే ప్రజలకి అర్థమవుతోంది ఏడు ఎకరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ప్రభుత్వ భూములు గుంటలు గుంటవు ఇవన్నీ కూడా ఆకుపై చేసి వేవుడు చేశారని మా మీద వేశారు నేను అప్పటి నుంచి కూడా కావచ్చు ప్రజలకి చెప్తా ఉన్నాను ఈ రోజు అక్రమంగా మా మీద బురద తగ్గుతున్నావు దానికి సంబంధించి మేము కమిషనర్ కానీ ఆర్డీఓ కానీ దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ మాకు ఇవ్వండి అంటే ఇంతవరకు ఎక్కడ కూడా ఇచ్చిన దాకా లేవు గతంలో ఇచ్చిన మున్సిపాలిటీ ఇచ్చిన మన దీంట్లో ఇన్ఫర్మేషన్ రైట్ మేము అడిగినప్పుడు ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి ఆక్యుపై కాలేదని చెప్తే మున్సిపల్ కమిషనర్ కాదు మున్సిపల్ కమిషనర్ కాదు పెస్ మీట్ పెట్టి నూట ఇరవై ఏడు ఎకరాలు కబ్జా అయింది ప్రభుత్వ భూమికి అనేవి గుంట అనేవి అనేమి కాగైతే కానీ అవి ఎక్కడ కూడా రోజు మేము అడిగేది ఒకటే ఫెన్సింగ్ చేసి అవి ఆకుపై ఎక్కడ బోర్డు పెట్టండి అంటే ఎంత చూపినవి అంటే ఏదో ఒక మసి పూసి మాయటి కాగాక మన మీద బోధితే సరిపోద్ది అనుకుని ఎవరో చెప్పిన మాట ఈ ఎమ్మెల్యే కావిని ఈ విధంగా మాట్లాడటం ఈరోజు ఆయనకే అర్థమవుతా ఉంది కాబట్టి ఇప్పటికీ కూడా మేము ఒదిగే క్వశ్చనే లేదు ఆ నూట ఇరవై ఏడు ఎకరాడ్ ఎక్కడ ఉందో ఏముందో దాన్ని స్టేట్ అవసరం ఉంది ఒకవేళ దానికి సంబంధించి కానీ ఇవ్వకపోతే ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి అధికారులు మాట్లాడారో ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పుడు సమాచారం అందించిందో వాళ్ళ మీద తప్పకుండా కోర్టుకు పోయేదానికి వెనకాడ మనకి ఈరోజు తెలియజేస్తున్నాం ఈరోజు మేము నియోజకవర్గం అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కాబట్టి ఈ రోజు కావగ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మా రైతాంగం బాగుండదంటే సంఘం బైపాస్ కెనాల్ ద్వారా ఎప్పుడైతే సంఘం బైపాస్ కెనాల్ వస్తుందో ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మా కావగి రైతాంగానికి అందర్ది అప్పుడే రైతు ఇబ్బంది కాకుండా పంటకు ప్రతి ఒక్క ఎగగా పండించుకుంటారు అదేవిధంగా కావగి చెవు కావాలి కావగి చెప్తే దాని కింద ఉన్న గ్రామాలు మొత్తం కూడా సముద్రత ప్రతి ఒక్కగా పండించుకునే దానికి ఇబ్బంది ఉండదు అదేవిధంగా దానికి సంబంధించిన ప్రతి ఒక్క కనెక్టింగ్ డ్రైన్ కూడా కాంక్రీట్ డ్రైన్ ఎస్టిమేషన్స్ వస్తున్నాయి అవన్నీ కూడా కంప్లీట్ అయితే ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది ఉండదు పట్టణ ప్రజలకు కూడా ఈ మురికి కాగ ఇబ్బంది ప్రస్తుతం ఉంది కాబట్టి అవి పర్మనెంట్ గా కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా అభియోగ నియోజకవర్గంలో కూడా అభియోగించా అదే సమ్మర్ స్టోవే బాగు నియగా అక్కడ పైవేట్ ప్రాజెక్ట్ ద్వారా ఆ గ్రామాలన్నిటికీ అందించాలని కోరుతూ రైల్వేస్ అనేక పోరాటాలు జరిగింది ఆ రైల్వేస్ ప్రాజెక్ట్ తప్పకుండా తీసుకురావాలని మేము కోరుతున్నాం అదేవిధంగా అక్కడ కూడా పైవేట్ ప్రాజెక్ట్ సంబంధించి పైవేట్ ప్రాజెక్ట్ పెట్టుకుంది అది కూడా మన ట్రంకు వాటికి ఈ పక్కన హైవే కి సంబంధించి తూర్పు ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా దగదక్కి సంబంధించి మన తుగి మేక కాడ తుగి మేక కాడ చదువును కూడా ట్యాంక్ చేసి అక్కడ గామగన్ కూడా నీవు ఇచ్చేదానికి గతంగా మేము ప్రయత్నిస్తున్నాం అది కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు శాంక్షన్ చేయించి ఉండొచ్చు కొన్ని చే చేసి ఉండొచ్చు కొన్ని ప్రపోతుగా ఉండొచ్చు ఇవన్నీ కూడా చేయాలని మా యొక్క ఆశ తప్పకుండా ఈరోజు మేము ఒకటే పోతున్నాం ఈరోజు పెద్దగా మీకు అవకాశం ఇచ్చావు దాన్ని సద్వినియోగం చేసుకోండి వేణిపోని అయితే అవి మీకే చుట్టుకుంటాయి అని ఈ రోజు ఎమ్మెల్యే హెచ్చరిస్తున్నాం మీరు ఇప్పటికన్నా కావని నేర్చుకోవడానికి అవసరం వాటన్నిటిని కంప్లీట్ చేసి పెద్దగా మంచి పేరు తెచ్చుకోండి తప్ప ఇటువంటి చెప్పుడు మాట ఏనిపోను సృష్టిస్తే తప్పకుండా మీవే ఆ ఉత్సవ పడతావు మీరు చేసే అక్రమాల మీద తప్పకుండా మా పోరాటం ఆగదు అన్నవరం కోరి మీద కూడా మా యొక్క పోరాటం ఇక్కడే కాదు కావగే కాదు ఉదయగిరి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద పోరాడతారని కూడా తెలియజేస్తున్నాం నీ యొక్క బండారం అంతా కూడా తప్పకుండా బయటికి చేస్తాం కావగ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఈ రోజు కావగ నియోజకవర్గం అభివృద్ధి మా యొక్క ధ్యేమని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఫ్యూచర్ ఎందుకంటే ప్రజలకి బాగా అర్థమైపోయింది ఆవినగర్లో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధ మాటకి చెప్పి సున్నం పెట్టాడు ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది కాబట్టి రాబోయే ముందుగోతు తప్పకుండా ప్రజలు టీడీపీకి సున్నం పెడతారు జగన్ అందని మగా ఈ రాష్ట్రానికి చెందు అభివృద్ధి చెందుద్ది అని కూడా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు కార్యకర్తలు అదేవిధంగా మీడియా సోదరులు కావక నియోజకవర్గ పేదలు అందరికీ కూడా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా జగన్ అన్నని ఆశీర్వదించండి తప్పుడు మాట వినొద్దు అబద్ధం వినొద్దు నమ్మొద్దు కాబట్టి నిజంగా యాభై నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే అందరం ఆనందిద్దాం కాబట్టి తప్పకుండా మీరంత బాగుండాలని కోరుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అని యూ